హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ధనలక్ష్మి. మరి మనం ప్రతి ఒక్కరం కూడా సంపాదించాలి అనుకుంటుంటాం కదా. మరి మనకున్న మనం చేస్తున్న పనిలో మనకి ఎంత ఆదాయం వస్తుంది, మన జీవితంలో మనకి ఉన్న ఆశలు, కలలు, అవసరాలు ఏమున్నాయి, అవి నెరవేర్చడానికి మనకు కావలసిన ఆదాయం ఎంత, మనకి చేతిలో ఉన్న ఆప్షన్స్ ఏమున్నాయి, ప్రతి ఒక్కరూ కూడా అండి ఈ విషయం కరెక్ట్గా ఆలోచించగలిగితే దాన్ని బట్టి మన జీవితంలో మనము చేతిలో ఉన్న ఆప్షన్ని మెరుగుపరుచుకోవడానికి ఇవాళ చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, అనదరు అంటే ప్రతి ఒక్కటి కూడా మనకి యూట్యూబ్లో అవైలబిలిటీ ఉన్నాయి. పర్టికులర్గా సంబంధించిన కోర్సులు కానివ్వండి, ఏవైనా చేయడానికి, తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి, ఎడ్యుకేట్ అవ్వడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. ఫస్ట్ మనము మనకు మన జీవితంలో మనకు ఏమి ఆశలు, కలలు, కోరికలు ఉన్నాయనే దాని మీద కూర్చొని దాన్ని ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళగలిగితే చాలా బాగుంటుందనేది నా ఆలోచన. నా జీవితంలో అండి నేను ఒక మంచి ఫైనాన్షియల్గా ఒక మంచి స్థాయిని స్థాయికి వెళ్ళాలి అనేది నా ఆలోచన ఉంటుండే. ఎందుకనంటే మేము ముగ్గురం అమ్మాయిలము. మా నాన్నగారు పెద్దగా చదువుకోలేదు, మేము కూడా పెద్దగా చదువుకోలేదు. టెన్త్ క్లాస్ కంప్లీట్ అవ్వడం, టైలరింగ్ నేర్పించారు, మ్యారేజ్ చేసేసి పంపించేశారు <laughs> అత్తగారింటికి. మరి నా జీవితంలో నాకు చాలా ఆశలు, కలలు ఉండేయండి. ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలి అంటే, మంచి లైఫ్ అంటే మన జీవితంలో మనం అవసరం అనుకున్న ప్రతి దాన్ని కొనగలగాలి, ప్రతి దాన్ని అచీవ్ చేయగలగాలి. అంటే నాకు ఎటు చూసినా కూడా ఫైనాన్షియల్స్ మాత్రమే కనపడ్డాయి. మరి నేను చదువుకున్నది టెన్త్ క్లాస్. మరి నాకు ఎక్కడ ఆపర్చునిటీ ఉంటుంది, నేను ఏం చేయగలుగుతాను, నా ఆశలు కలలు ఏంటి అనేసి కూర్చొని నేను ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే అండి, పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఒక మంచి కెరియర్ ఇవ్వాలి, కారు కావాలి, ఒక ఇల్లు కావాలి, ఒక మంచి స్టేటస్ కావాలి జీవితంలో అనేసి ఆలోచించానండి. ఈ వీటి కోసం నేను ఎంచుకున్న మార్గాలు బిజినెస్ ఎంచుకున్నానండి. ఎందుకంటే జాబ్లో లిమిటెడ్, బిజినెస్లో అయితే చాలా సంపాదించుకోవచ్చు అనుకుంటాం కదా. మరి ఆ బిజినెస్లో ఎంచుకునేటప్పుడు నా కండిషన్ ఎలా ఉంది అంటే, అసలు చేతిలో రూపాయి లేదు.
చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. కానీ ముందుకు వెళ్ళాలి. జాబ్ చేస్తే ఆ రోజున డైలీ వేజెస్‌లో ఉండే అండి. మా వారితో పాటు ప్రెస్‌లో వర్క్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ సాయంత్రానికి చేతిలో పెట్టారు. మరి ఈ ఫిఫ్టీ రూపీస్ తోటి నా లైఫ్ చేంజ్ అవుతదా? ఏంటి? ఎలా? అని ఆలోచిస్తూ కాదు బిజినెస్ అయితే బాగుంటది అని ఆ టైంలో ఆ ఫిఫ్టీ రూపీస్ చాలా అవసరం. చాలా వరకు ఏం చేస్తారంటే ఒక అవసరం దగ్గర ఆగిపోతుంటారు. ఇది నాకు ఈరోజు నాకు ఇది నీడ్ కాబట్టి నేను ఈ ఇన్‌కమ్ సంపాదిస్తాను అని ఒక, ఒక రకమైన జోన్‌లోకి వెళ్ళిపోతుంటారు. అదే వర్క్ చేస్తుంటారు రిపీటెడ్‌గా. మనం ఏ రిపీటెడ్‌గా వర్క్ చేస్తున్నామో దానికి అదే ఫలితం వస్తూ ఉంటుంది. అది అవసరము అనే దగ్గర మనం వర్క్ చేస్తే మాత్రం అక్కడే ఆగిపోతామండి. నేను ఆ టైంలో అక్కడ ఒక క్షణం ఆగి, కాదు ఇది జీవితం కాదు. ఇలాగే నేను ఇదే వర్క్ చేసుకుంటూ ఒక జాబ్‌లో చేసుకుంటూ వెళ్తే ఎన్ని ఇయర్స్ అయినా కూడా నేను డెవలప్ కాను. ఇది కాకుండా ఏమన్నా బిజినెస్ ఆపర్చునిటీస్ ఉన్నాయా? అనేసి వెతికానండి. వెతుకు వెతికి మళ్ళీ నెక్స్ట్ లెవెలు ఆహ్, ఆహ్, బిజినెస్ చేసుకుంటూ వచ్చాను. అట్లా బిజినెస్‌లో కూడా చాలా ఒడిదుడుకులొచ్చాయి. ఇన్వెస్ట్‌మెంట్స్ లేక, కాంపిటీషన్సు ఆహ్, చాలా ఇబ్బందులు పడ్డాము ముందుకెళ్ళడానికి. కానీ ఎక్కడా కూడా ఆహ్, ఆహ్, వెనకడుగేయలేదు. ఆగలేదు. ఎందుకు అని అనంటే నేను పెట్టుకున్న ఆహ్, ఒక లైఫ్‌లో నేను అచీవ్ అవ్వాలనుకున్న గోల్స్ కావచ్చు. నేను అచీవ్ నాకు అవసరం అని నేను ఫీల్ అయిన ఫైనాన్షియల్ కండిషన్స్ కావచ్చు. మరి ఆ కండిషన్స్‌ని, ఆ గోల్సే నన్ను ప్రతి చోట కూడా వచ్చిన ప్రాబ్లమ్స్‌ని ఓవర్‌కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళగలిగిన స్థాయి తీసుకొనొచ్చినాయి. ఇవాళ ఈ రోజులలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ ఓవర్‌కమ్ చేయలేక ఒకటే దగ్గర ఉండి వర్క్ చేస్తున్నారండి. ఒకటే దగ్గర అందులోనే, అందులోనే రిపీటెడ్‌గా అదే ఏం చేస్తున్నారో అదే చేస్తే ఆశలు, కలలు ఆశలు కలలుగానే మిగిలిపోతాయి. అంతకన్నా ముందుకు వెళ్ళడానికి అవకాశమే ఉండదండి. చూస్తుండంగా మన కళ్ళ ముందు మనం వర్క్ చేసే కెపాసిటీ ఉన్న టైం వెళ్ళిపోతుంటది. అందుకనే తాతయ్య వాళ్ళు అంతకు మించి చేయలేకపోయారు. నాన్నగారు వాళ్ళు అంతకు మించి చేయలేకపోయారు. ఇప్పుడు నేను కూడా అదే సెగ్మెంట్‌లో రా ఆ జోన్‌లోనే వెళ్ళిపోతూ ఉంటే నేను కూడా నెక్స్ట్ జనరేషన్‌కి ఇదే ఒక మిడిల్ క్లాసు స్థాయిని ఇవ్వగలుగుతాను. కానీ ఈ స్థాయి నుంచి ఖచ్చితంగా బయటకు రావాలి. బయటకు రావాలి అనంటే నాకు ఏం కావాలి అనేది ఫస్ట్ నోట్ చేసుకుని అక్కడి నుంచి దానికోసం నేను ఏం చెయ్యాలి? ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలి? ఎట్లా వచ్చే ఒడిదుడుకులను ఓవర్‌కమ్ అవ్వాలి? వర్క్ ఎఫిషియన్సీ తగ్గకుండా ఎట్లా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద నేను వర్క్ చేసుకుంటూ వచ్చాను. ఈ రోజుల్లో ఎవ్వరు చూసినా కూడా అండి చాలా వరకు ఆశతో అవకాశం ఉంది అంటే వస్తున్నారు. కానీ సస్టైన్ అవ్వలేకపోతున్నారు.
ప్రతి ఒక్కరిని సలహా అడుగుతుంటారు. మన జీవితము, మన చుట్టుపక్కల ప్రపంచము మనకి ఎన్నో నేర్పిస్తుంది, ఎన్నో చూపిస్తుంది, ఎన్నో నేర్పిస్తుంది. మనకంటూ కొంత డేటాబేస్ ఉంటుంది. ప్రతి ఒక్కరి మైండ్లో ప్రతి ఒక్క విషయం గురించి కూడా ఎంతో కొంత డేటాబేస్ ఉంటుంది. కానీ ఈ డేటాబేస్ని ఏం తీసుకోకుండా మార్కెట్లో ఏం జరుగుతుంది, ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారు, పక్క వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు ట్రెండ్ ఏముంది అనేసి ఎక్కడెక్కడో ఏదేదో మనకు సంబంధం లేని విషయాలు ఆలోచించుకుంటూ, సంబంధం లేని వాళ్ళ సలహాలు తీసుకుంటూ మన కెరియర్ని ఎక్కడ ముందు, ఎందుకంటే ఎవరో చెప్పిన విషయంలో వాళ్ళు ఎక్స్పర్ట్స్, కానీ మనం ఎక్స్పర్ట్స్ కాదు. కానీ మనం ఎందులో ఉన్నామో, మనం ఎందులో ఎక్స్పర్ట్స్ అవ్వగలుగుతామన్న విషయం మనకి మాత్రమే తెలుసు. ఎందుకంటే మనం ఎక్స్పీరియన్స్ చేసిన డేస్ కావచ్చు, టైం కావచ్చు, థింగ్స్ కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనకంటూ కొంత డేటాబేస్ ఉంటుందండి. నేను ఈ విషయం ఖచ్చితంగా బలంగా నమ్మాను. నాకంటూ ఒక డేటాబేస్ ఉంది. నేను ఏ డెసిషన్ తీసుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను తీసుకున్న డెసిషను, నేను బిఫోర్ నా ఎక్స్పీరియన్స్ చెప్పిన డెసిషన్ అది. కాబట్టి నేను ఎవరి డెసిషన్ మీద కూడా నేను డెసిషన్ తీసుకోలేదండి. నా ఓన్గా నేను డెసిషన్ తీసుకొని వర్క్ మొదలుపెట్టి, ఎందుకంటే నాకు ఏం కావాలి, ఏం చేస్తే నేను అనుకున్న స్థాయికి వెళ్ళగలుగుతాను, ప్రజెంట్ ఉన్న అవకాశాలు ఏంటి, ఈ అవకాశంలో నేను అనుకున్న స్థాయికి సస్టైన్ కావాలంటే నేను ఏం చేయాలి అన్న విషయం మీద క్లియర్గా నేను కూర్చొని నేను కూర్చొని నేను ఆలోచన చేసి ప్లాన్ చేసుకుంటూ ఎవ్రీ డే. ఎందుకంటే ఒక జాబ్ చేస్తేనే ఎయిట్ నుంచి టెన్ అవర్స్ వర్క్ చేయాలి. మరొక బిజినెస్లో మనం సస్టైన్ అవ్వాలి, మనం నిలబడాలి అంటే మనం అట్లీస్ట్ నేను ఈ రోజుకి ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టిన రోజు నుంచి అండి ఈ రోజు వరకు కూడా ఎయిట్ అవర్స్ లోపు ఎప్పుడూ ఇంటికి వెళ్ళను. మరి అలా చేసుకుంటూ వచ్చాను కాబట్టి ఇవాళ మీ ముందుకు రాగలిగానండి. అట్లనే నాకు ఏదైతే అవకాశం ఉందో ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంది ఎదగడానికి. మనం ఏ స్థాయికి వెళ్ళాలంటే ఆ స్థాయికి వెళ్ళడానికి అవకాశాలు బయట ఉన్నాయి. అవకాశాలు ఎప్పుడూ కూడా పర్సన్స్ మీ ప్రపంచం మీదనో ఎదుటి పర్సన్స్ మీదనో అనే ఉంటుంది అనేది మాత్రం రాంగ్. ఒక మైదానంలోకి వచ్చిన ఒక ఆటగాడు తను మైదానంలో ఉండి తను ఎంత ప్రాక్టీస్ చేసి, తను ఎంత ఎఫిషియన్సీగా చేసి, తను ఎంత అప్డేట్ అవ్వగలిగి, తను ఎంత స్థాయి మార్చుకోగలిగితే అంత స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయగలిగినప్పుడు ఆ ఆటగాడి గురించి బయట ప్రపంచానికి తెలుస్తుందండి. ఇప్పుడు ఇది ప్రపంచం నుంచి తనకు వచ్చిందా, తన నుంచి ప్రపంచానికి వెళ్ళిందా, ఒక్కసారి ఆలోచించండి. ఆశ జీవితాన్ని ఎప్పుడూ ముందుకు తీసుకెళ్ళదండి. ఆశతో పాటు టైం ఇన్వెస్ట్ చేయాలి, టైం ఇన్వెస్ట్ చేయాలి, ఆలోచించాలి, ప్లాన్ చేయాలి.
పర్ఫార్మెన్స్ చేయాలి. అప్పుడు మనకు అనుకున్న స్థాయికి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ ఛానల్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే డబ్బు సంపాదించడం అనేది ఒక పరుగు పందెంలాగా ఉంది. పరుగు పరుగు ఉరుకులు పరుగుల జీవితంలో మనం ఆ ర్యాట్ రేస్లో పడిపోయి ముందుకెళ్తున్నాము. ఎందుకు అంటే ప్ర అన్ని ఖర్చులు పెరిగాయి, అన్ని మెయింటెనెన్స్లు పెరిగాయి, ఏది కాంప్రమైజ్ అవ్వడానికి లేదు. పిల్లల ఎడ్యుకేషన్ దగ్గర నుంచి తీసుకుంటే, మనం వాళ్ళని సెటిల్ చేసే దగ్గర తీసుకుంటే, ఉండే ఇల్లు తీసుకుంటే, వాడే వస్తువులు తీసుకుంటే, మరి మనం వాడుతున్న బళ్ళు కానీ ఫోన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా is a expensive. ప్రతి ఇందులో దేంట్లోనూ మనం కాంప్రమైజ్ అవ్వడానికి రెడీ లేము. రెడీ లేక వచ్చే ఆదాయాలు సరిపోక ఎంతమంది నలిగిపోతున్నారో. ఈరోజున్న పేరెంట్స్లో చాలామంది నలిగిపోతున్నారు. ఆ నలిగిపోవడంలోనే ఉన్న పనిని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అట్లా కాకుండా కొంచెం ఆలోచన చేసి కొంచెం ఒక టూ అవర్స్ రోజులో ఇరవై నాలుగు గంటల్లో ప్రశాంతంగా ఒక రెండు గంటలు తీసి బిజినెస్లో కనుక మీరు టైం ఇన్వెస్ట్ చేయగలిగితే ప్రతి ఒక్కరికి కూడా ఆప్షన్ ఉందండి. మేము చేస్తున్న కంపెనీలో ఆప్షన్ ఉంది. మరి ఈ ఆప్షను ఎవరికో కాదండి, ఎవరికో కాదు, ప్రతి ఒక్కరికి ఉందండి. ఎందుకంటే మనకున్న సర్కిల్లో అన్ని రకాల పర్సన్స్ ఉన్నారు. మనం ఒక మనకు ఇంట్లో ఒక ఫంక్షన్ అవుతుంది, ఒక లిస్ట్ ఒకటి తయారు చేసామంటే మరి ఆ లిస్ట్లో రిచ్ కేటగిరీ ఎంతమంది ఉంటారు? ఒక ట్వంటీ మెంబర్స్, ట్వంటీ పర్సెంట్ ఒక రిచ్ కేటగిరీ, ఒక ట్వంటీ పర్సెంట్ బిలో పావర్టీ. మరి మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ కావచ్చు, మిడిల్ కావచ్చు, వీళ్ళు ఎంతమంది ఉంటారు? ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటారు. మరి సిక్స్టీ పర్సెంట్ పీపుల్ డబ్బులు ఎర్న్ చేస్తూనే ఉన్నారు కదా, డబ్బులు ఎర్న్ చేస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరికి సేవింగ్స్ కూడా అలవాటు ఉంది. మరి ఆ సేవింగ్స్ని ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు. మరి అలాంటిది లిమిటెడ్గానండి ఒక త్రీ ఫోర్ ప్లాట్స్ ప్రాపర్టీస్ మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, ఇవాళ ప్రాపర్టీ అనేది ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ పర్సన్ లైఫ్ స్టైల్ను మార్చుకోగలిగిన ఒక ఆయుధం అనే నేను చెప్తాను. ఎందుకంటే ఒక టైంలో ఒక fifteen twenty years back invest చేసిన వాళ్ళు దట్టు హైదరాబాద్లో ఇవాళ కోటీశ్వర్ల జాబితాలో ఉన్నారండి. మనం రిచ్కి వెళ్ళాలి అని అంటే ఒకటి బిజినెస్ అంటారు, రెండు ఇన్వెస్ట్మెంట్స్ అంటారు. మరి బిజినెస్ చేయడానికి అందరికీ డబ్బు పెట్టి బిజినెస్ చేయడానికి ఆప్షన్ లేకపోవచ్చు, లేకపోతే బిజినెస్ చేసే అంత ఆలోచన ప్లానింగ్ వాళ్ళకి లేకపోవచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్స్కి ప్రతి ఒక్కరికి ప్లానింగ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు సేవింగ్ చేస్తుంటారు. కాబట్టి వాటిని ఇన్వెస్ట్మెంట్స్ కింద మనం కనుక కరెక్ట్గా గైడ్ చేస్తే వాళ్ళ జీవితం మార్చుకోవడానికి రెడీగా ఉన్నారండి. మరి మనం చేసే బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్, ఇన్వెస్ట్మెంట్స్ కాబట్టి మనం డిసైడ్ అయ్యి ప్రాపర్గా కూర్చొని ప్లాన్ చేసి ఎలా మాట్లాడాలో మనము ప్లాన్ చేసుకొని దాని ప్రకారం కనుక మనం ముందుకు వెళ్ళగలిగితే ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఆ రెండు గంటల టైం తోటి నెలంతా మీరు ఎంత సంపాదిస్తున్నారో అంత ఇన్కమ్ సంపాదించడానికి అవకాశం ఉంది. మా దగ్గర ట్రైన్ చేస్తాము, ట్రైనింగ్ సపోర్ట్ సిస్టమ్ కూడా అవైలబుల్ ఉంది. Please welcome our platform. Thank you very much. అందరికీ నమస్కారం.